మిడిల్ ఈస్ట్ లో ఏ క్షణమైన యుద్ధం ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. హమాస్ చీఫ్ హనియా హత్యకు ప్రతీకారం తీర్చుకోవాలని ఇరాన్ అలాగే లెబనాన్ తహతహలాడుతున్నాయి. అయితే ఇజ్రాయెల్ కు అండగా అమెరికా యుద్ధ నౌకలు, ఫైటర్ జెట్లు రంగంలోకి దిగాయి.
పశ్చిమాసియాలో మళ్లీ యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. ఇప్పటికే ఇజ్రాయిల్ హమాస్ యుద్ధం కొనసాగుతుండగా మధ్యలో లెబనాన్ నుంచి హెజ్బుల్లా, ఇరాన్ జోక్యంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటున్నాయి. హమాస్ చీఫ్ హనియా హత్యకు ప్రతీకారంగా ఇరాన్, దాని మిత్రదేశాలు ఇజ్రాయిల్పై ఏ క్షణమైనా దాడి చేసే ముప్పు పొంచి ఉండడంతో ఇజ్రాయిల్ డిఫెన్స్ ఫోర్స్ అప్రమత్తమైంది. అమెరికా సాయంతోనే ఇజ్రాయిల్ హనియాను హత్య చేసిందని ఇరాన్ ఆరోపించింది. ఈ హత్యలో ప్రమేయమున్న ఇరవై ఐదు మందిని అదుపులోకి తీసుకున్నట్లు ఇరాన్ సైన్యం ప్రకటించింది. తమ సైన్యంలో సీక్రెట్ ఏజెంట్ లేదా హనియా బాడీగార్డుల్లో ఇజ్రాయెల్ కోవర్ట్ ఈ హత్య పథకాన్ని అమలు చేసినట్లు భావిస్తున్నామని తెలిపింది. మరోవైపు ఇజ్రాయెల్ రాజధాని టెల్ అవీవ్కు అండగా ఉండేందుకు అమెరికా రంగంలో దిగింది. పశ్చిమాసియాకు యుద్ధ నౌకలు, ఫైటర్ జెట్లను పంపిస్తోంది. అమెరికా సిబ్బందితో పాటు ఇజ్రాయెల్ రక్షణ కోసం అదనపు యుద్ధ నౌకలు, ఫైటర్ జెట్లను అగ్రరాజ్యం పంపించినట్లు ప్రచారం జరుగుతోంది. హమాస్ అగ్రనేత ఇస్మాయిల్ హనియా నాలుగు రోజుల క్రితం ఇరాన్లో హత్యకు గురయ్యారు. అలాగే హమాస్ సైనిక విభాగాధిపతి మహమ్మద్ డెయిఫ్ను హతమార్చినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది.